పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఎప్పుడెప్పుడా అని ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న Amazon Great Republic Day sale వచ్చేస్తోంది. భారీ ఆఫర్స్, క్యాష్ బ్యాక్లతో Amazon Great Republic Day sale జనవరి 13న ప్రారంభమవుతోంది. ప్రైమ్ మెంబర్ల కోసం ప్రత్యేకంగా 12 గంటల ముందస్తు యాక్సెస్ విండోతో ఓపెన్ అవుతోంది. టీవీలు, వాషింగ్ మిషన్లు, రిఫ్రిజిరేటర్లు, ల్యాప్టాప్లు, గ్యాడ్జెట్లు, వాక్యూమ్ క్లీనర్లు, వంటగది సామాన్, స్మార్ట్ వాచ్లపై భారీ డిస్కౌంట్స్ వచ్చేసాయి. ప్రతి బడ్జెట్కు అనుగుణంగా ఈ సేల్లో ఆఫర్లున్నాయి. లిమిటెడ్ టైం ఆఫర్లు, బ్యాంక్ డిస్కౌంట్లతో Amazon Great Republic Day sale ప్రతి షాపర్ను టెంప్ట్ చేస్తోంది. అమెజాన్ నార్మల్ యూజర్లకు జనవరి 13 మధ్యాహ్నం 12 గంటల నుంచి, ప్రైమ్ మెంబర్లకు 12 గంటల ముందుగానే అంటే అర్ధరాత్రి నుంచే ఆఫర్లు అందుబాటులోకి రానున్నాయి. జనవరి 19 వరకు ఈ సేల్ కొనసాగే అవకాశం ఉంది. అమెజాన్ సేల్లో భాగంగా ఎస్బీఐ క్రెడిట్ కార్డుతో కొనేవారికి 10% డిస్కౌంట్ లభిస్తుంది. స్మార్ట్ టీవీలపై 65% వరకు భారీ డిస్కౌంట్లున్నాయి. షియోమి బ్రాండ్కు చెందిన 25,000 విలువ చేసే స్మార్ట్ టీవీ కేవలం 14,000కే ఆఫర్లో పొందొచ్చు. Xiaomi smart TV A series 32 అంగుళాల స్మార్ట్ టీవీపై ఏకంగా 44% డిస్కౌంట్ అందుబాటులో ఉంది. ఈ స్మార్ట్ టీవీ అసలు ధర 24,999 రూపాయలుగా ఉంటే ఇప్పుడు ఆఫర్లో 13,999 రూపాయలకి వచ్చేస్తోంది. 1,29,900 కాస్ట్ ఉన్న 55 ఇంచుల Sony Bravia 3 series 4K ultra HD AI smart LED Google TV ఇప్పుడు 75,990 వద్ద అందుబాటులో ఉంది. 1,20,990 విలువ చేసే 55 ఇంచెస్ TCL TV 69% ఆఫర్తో 37,990కే లభిస్తోంది. ఈ టీవీలో 4K resolution, Dolby Vision, Atmos, HDR 10+, AIPQ processor, Google TV hands free voice control, 2 GB RAM plus 32 GB ROM, Bluetooth, WiFi connectivity కలిగిన ఈ టీవీపై 2 సంవత్సరాల వారంటీ వస్తుంది. అంతేకాకుండా సెటప్ బాక్స్, బ్లూరే ప్లేయర్ లేదా గేమింగ్ కన్సోల్తో కనెక్ట్ చేయడానికి 3 HDMI పోర్ట్లు ఉన్నాయి. IFB 8 kgs automatic front load washing machine 33,990 రూపాయలకే వస్తుంది. దీని అసలు ధర 46,190 రూపాయలుగా ఉంది. 5 star AA direct drive technology, steam 6 motion, DD and WiFi full automatic front load LG 9 kg washing machine 39,990 రూపాయలకి వస్తుంది. దీని అసలు ధర 53,990 రూపాయలుగా ఉంది. ఈ 5 star hygiene steam with inbuilt heater, digital inverter, full automatic front load Samsung 9 kg washing machine 36,999కే వస్తుంది. దీని అసలు ధర 54,900 రూపాయలుగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.